నాగేంద్ర తాతం శెట్టి, నువ్వేందో పెద్ద రెడ్డి. నా రే నా చెడ్డీ కింద నా మొడ్డతో సమానం. నీ అమ్మని దెంగ నా కొడక. నేనేం చెప్పినాను తెలుసా? వాడు అని కూడా అనలా నిన్ను. నువ్వు విను విను, నువ్వు విను విను రే వినరా నీ అమ్మ నీ అక్క నీ ఆలి పూకులో మొడ్డ వినరా లంజా కొడక. ఎందుకురా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు సైతాన్ నా కొడక? నీ అమ్మ నీ అమ్మ నీ అక్క నీ ఆలి పూకులో మొడ్డ నీ అమ్మ దెంగ. నాతో మాట్లాడరా నా కొడక, ఆతులు నాకున్నాయిరా నీ అమ్మని దెంగ. ఎందుకురా ఫోన్ ఎందుకురా కట్ చేస్తున్నావు? నీ అమ్మని దెంగ. నీ పెళ్ళాన్ని దెంగుతున్నాను, నీ అమ్మని దెంగుతున్నానా, నీ కూతురు రే ఛే! ఇండ్రా నీ అమ్మ ఏడ్రా నువ్వు రెడ్డి నా కొడక. రెడ్డే లేకుంటే నా చెడ్డి కింద మొడ్డారా నువ్వు? నీ అమ్మ దెంగ నా కొడక. నా పిల్లలు ఫోన్ చేస్తుంటే ఎందుకురా కట్ చేస్తున్నావు? నీ అమ్మకు నువ్వు పుట్టుంటే, నీకు మొగోడు అయితే, నీకు ఆతులుంటే నా లంజా కొడక నీ అమ్మ దెంగ. ఒరే ఉండ్రా పూక, నీకు నేనే చేసినారా ఇప్పుడు? నీ ఫస్ట్ నేనే చేసినా నా కొడక. నువ్వేందో పెద్ద పూకంట. నీ అమ్మని దెంగ. జమ్మలమడుగు రమ్మంటావా కోడూరుకు వస్తావా? ఏ ఒకటే మాట, తప్పుడు మాటలొద్దు. జమ్మలమడుగు రమ్మంటావా కోడూరుకు వస్తావా? నీ అమ్మకు నువ్వు పుట్టుంటే, మీ నాయన 10 మంది దగ్గర, మీ అమ్మ 10 మంది దగ్గర పడుకొని పుట్టుంటే నువ్వు లంజా కొడక. కర్నూలు నుంచి వచ్చి నీ అమ్మ కడప జిల్లారా నువ్వు? కడప జిల్లారా? నీ తల్లిని దెంగ నువ్వు కడప జిల్లానా? నీ అమ్మ పూకులో మొడ్డ నువ్వు కడప జిల్లారా లంజా కొడక? నీ పళ్ళం పూకులో.